ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని జీవీఎంసీ డెబ్బై ఐదవ వార్డు పరిధి కండిపిల్లి వారి గ్రామంలో వించేసి ఉన్న శ్రీ విజయ దుర్గాదేవి అమ్మవారి ఆలయంలో ఆలయ కమిటీ గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా అమ్మవారిని వివిధ రకాల కాయగూరలు, పండ్లతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారిని దర్శించుకునేందుకు డెబ్బై ఐదవ వార్డు కార్పొరేటర్ పులి లక్ష్మీబాయి, టీడీపీ సీనియర్ నాయకులు పులి వెంకటరమణారెడ్డి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా గ్రామ పెద్దలు మాట్లాడుతూ గ్రామ ప్రజలందరికీ అమ్మవారి కరుణ కటాక్షాలు ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు. అలాగే ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా అమ్మవారి ఆలయంలో ఆషాఢ మాస పూజలు ఘనంగా నిర్వహించడం జరిగిందన్నారు. అమ్మవారిని దర్శించుకునేందుకు ఆలయానికి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తగిన ఏర్పాట్లు చేయడంతో పాటు అమ్మవారి భక్తులకు తీర్థ ప్రసాదాలు ఏర్పాటు చేశామని ఆలయ కమిటీ ప్రతినిధులు తెలిపారు. అనంతరం అమ్మవారికి అలంకరణ కోసం వాడిన కూరగాయలు భక్తులకు అందించడం జరుగుతుందని చెప్పారు. పూజా కార్యక్రమం ఆలయ అర్చకులు రమేష్ శర్మ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు తెప్పల దుర్యోధన లక్ష్మి, సలహాదారులు వాసంశెట్టి వెంకటేశ్వరరావు, పాటోజీ త్రినాథరావు, సిహెచ్ తమ్మయ్య రెడ్డి, కండిపిల్లి సత్యనారాయణ, కడవల రమణ, కండిపిల్లి వెంకటరమణ, మాలకొండ చౌదరి, జోగారావు, గణేష్, నరేంద్ర, గ్రామం మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమో నమః. ఇది పెదగంట్యాడ కండిపిల్లి గ్రామంలో వేచేస్తున్నటువంటి శ్రీ శ్రీ విజయదుర్గ ఆలయంలో ఈరోజు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్న కార్యక్రమం అండి. ప్రతి సంవత్సరం కూడాలాగే ఈ సంవత్సరం కూడా శ్రీ క్రోధినామ సంవత్సరం ఆషాఢ మాసంలో నాలుగో వారంలో మన యొక్క గ్రామంలో భక్తులు అలాగే చాలా మంది పెద్దవాళ్ళ సహాయ సహకారాలతో ఈరోజు అమ్మవారి యొక్క శాకాంబరిదేవి అలంకరణ అనేది ఎంతో అంగరంగ వైభవంగా జరిపించుకున్నాము. మేము ప్రతి సంవత్సరము కూడా ఈ యొక్క దేశము, గ్రామము ప్రతి ఒక్కరు కూడా అష్టైశ్వర్య భోగభాగ్యాలతో కలిగి ఉండాలని మేము ఎంతో సంకల్పంగా చేస్తున్న ఈ యొక్క కార్యక్రమానికి భక్త జనాశీలందరూ కూడా వారి యొక్క సహాయ సహకారాలు అందించి, అంతేకాకుండా మా యొక్క గ్రామ ఆలయ కమిటీ కూడా వారందరూ కూడా అన్ని విధాలుగా సహకరించి, అలాగే మన గ్రామంలో ఉన్నటువంటి నాయకులు, పెద్దవాళ్ళు అందరూ కూడా అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించి ఈ రోజు ఇంతటి కార్యక్రమాన్ని ఘన విజయంగా చేస్తున్నారు. వారికి వారి యొక్క కుటుంబాలకి ఎల్లవేళ కూడా శ్రీ శ్రీ విజయదుర్గ అమ్మవారి యొక్క ఆశీర్వాదం పొంది ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
ఈరోజు పెదగంట్యాడ మండలం కండిపిల్లి వీధిలో మరి విజయలక్ష్మి దుర్గాదేవి ఆలయంలో నాలుగవ శుక్రవారం నాడు శాకాంబరి దేవి అవతారంలో ఈ తల్లి దర్శనం ఇవ్వటం చాలా అదృష్టంగా, ఈ ఆలయానికి నేను రావటం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఆ తల్లి దయ వల్ల చుట్టుపక్కల అందరూ సంతోషంగా ఉండాలని, ఆ ప్రజలందరూ కూడా అభివృద్ధి పదంలో నడిపించాలని ఆ తల్లిని.
ప్రార్థించటం జరిగింది. ఇటువంటి దైవ కార్యక్రమాల్లో పాల్గొనటం వల్ల భక్తులకు మనోధైర్యం కూడా పెరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాన్ని రూపొందించిన గ్రామ ప్రజలకు, కమిటీ అభ్యర్థులకు మరియు పంతులు గారికి నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ఇటువంటి దైవ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అందరి మీద ఆ దేవి కృపా కటాక్షాలు ఉండాలని ఆ దేవిని ప్రార్థించడం జరిగింది.
అందరికీ ముందుగా ధన్యవాదాలండి. అలాగనే ఆలయ కమిటీ పెద్దలకు, గ్రామ ప్రజలకు అమ్మవారి తరపున ప్రత్యేకించి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి కండిపిల్లి వీధిలో శ్రీ దుర్గా అమ్మవారి తాలూకా ప్రతిష్ట గత నాలుగు సంవత్సరాల కిందట జరిగి ఆనాటి నుంచి నేటి వరకు కూడా ప్రత్యేకమైనటువంటి పూజలతో అమ్మవారిని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు, మహిళా సోదరి మనందరూ కూడా భక్తిభావంతో మరి జరుగుతూ ఉంది. కానీ ఈరోజు ప్రత్యేకమైనటువంటి దినం. కార్తీక మాసాల్లో ఏ విధంగా అయితే పూజా కార్యక్రమం చేస్తూ ఉంటారో, ఇప్పుడు ఆషాఢ మాసంలో కూడా ఇటువంటి భక్తి భావంతో మహిళా సోదరి మనులు వారి పిల్లలు, భర్త, తల్లి, తండ్రి సంతోషంగా ఉండాలన్నటువంటి ఒక మంచి ఆలోచనతో సహృదయంతో అమ్మవారిని దర్శించుకొని వారి ఆశయాలకు అనుగుణంగా భగవాన్ అమ్మవారి తాలూకా ఆశీస్సులు ఉండాలని మరి వాళ్ళ కోరిక మేరకు ఆ తల్లి తాలూకా ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలు, పెదగంట్యాడ ప్రజలు, స్టీల్ ప్లాంట్ కూడా మరి ముందుకి వెళ్ళి అందరూ కూడా సంతోషంగా ఉండాలన్నటువంటిది అమ్మవారిని కోరుకుంటూ మీ ద్వారా సెలవు తీసుకుంటాను.